Hi guys, welcome to our channel The Ethnic Edit seven eight six. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ నేను వచ్చేసి డ్రమ్ స్టిక్స్తో KFC చికెన్ అయితే చేయబోతున్నాను. కాకపోతే రెడీమేడ్ పౌడర్స్ ఇవి. ఇవి వచ్చేసి అనంతపూర్లో మామూలు చికెన్ షాప్స్ ఉంటాయి కదా, హోల్సేల్ షాప్స్, అంటే నగ్గెట్స్, చికెన్ పాప్కార్న్ ఇలాంటివి రెస్టారెంట్స్కి అమ్మే షాప్స్. వా ఆ షాప్లో, హోల్సేల్ షాప్లోకి వెళ్ళి నేను KFC ఇట్లా పాప్కార్న్, ఇట్లా KFC చికెన్ చేసుకోవడానికి రెడీమేడ్ పౌడర్ ఏదైనా ఏదైనా దొరుకుతుందేమో అని అడిగితే ఇదైతే ఇచ్చినారు అన్న వాళ్ళు, చాలా బాగుంటుందని చెప్పేసి. ఒకవేళ మీకు అనంతపూర్లో అడ్రస్ తెలియకపోతే కొంతమందికి ఇవి అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. నేను ఇంతకుముందు ఒకసారి అమెజాన్లో తెప్పించిన, నీట్గా చూసుకోండి ఒకసారి. ప్రోడక్ట్ పేరు వచ్చేసి Chef's Hot extra hot and spicy marinade. ఇది ఒకటి, ఇది ఈ రెండు కాంబోలోనే తీసుకోవాలి ఖచ్చితంగా. అది చేసేటప్పుడు కూడా ప్రాసెస్ మీకు ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇది వచ్చేసి క్రిస్పీ క్యాజున్ బ్రీడింగ్ మిక్స్ అనమాట, సేమ్ కంపెనీదే. ఇది ఒకటి, ఇది బ్రీడింగ్ మిక్స్, ఇది స్పైస్ మ్యారినేట్, అంటే ఈ పౌడర్తో మ్యారినేట్ చేసుకోవాలి. ఇది KFC చికెన్ లాగా చేసుకోవాలి. నేను ఇదిగోండి డ్రమ్ స్టిక్స్ డ్రమ్ స్టిక్స్ అయితే కొట్టించుకొని వచ్చినాం అదే పనిగా, ఇవాళ సండే అని చెప్పేసి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ పౌడర్ అయితే ఇలా ఉంది, ఇలా ఉంది. దీంట్లో అన్ని స్పైసెస్ ఉంటాయి, ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఆ చికెన్కి ఒక త్రీ త్రీ స్పూన్స్ అయితే చాలు. స్పైసెస్ అన్నీ ఉంటాయి. ఒక త్రీ స్పూన్స్ వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలంతే. దీనికి ఎగ్ ఇంకోటి ఇంకోటి ఏమీ అవసరం లేదు. బాగా స్పైసీగా ఉంటుంది అని చెప్పినారు అన్న వాళ్ళు. అంతే, ఈ కాస్తే సరిపోతుంది. దీన్ని ఈ ముక్కలకి పట్టించుకోవాలి బాగా. చూడండి, చికెన్ అయితే బాగా కాట్లు పెట్టి తీసుకొచ్చినాం మేము. అంతే, చికెన్ దీంట్లోకి వేసుకొని ఇంత పేస్ట్తోనే మ్యారినేట్ చేసుకోవాలి. చాలా తక్కువ పౌడరే పడుతుంది, ఎక్కువ అవసరం లేదని చెప్పినారు. అందుకే నేను కూడా తక్కువే వేసిన. ఎక్కువ స్పైసెస్ ఉంటాయి. ఇది బాగా పట్టేలాగా, ముక్కలు పట్టేలాగా కలుపుకోవాలి. యాక్చువల్గా ఫైవ్ స్టార్లో కూడా దొరుకుతుంది ఇది చికెన్. ఫైవ్ స్టార్లో కూడా పాప్కార్న్ చికెను, మామూలు leg piece, drum sticks, body pieces అవి తీసుకుంటాం కదా మనము. సేమ్ అలాగే ఆ అన్న వాళ్ళని కనుక్కొని మీరు ఎక్కడ తీసుకుంటారు ఏం లేదని అన్నీ కనుక్కొని అనంతపూర్లో ఇవన్నీ హోల్సేల్లో అమ్మే షాప్ ఉంది. అక్కడ మామూలు రెడీమేడ్లో కూడా డ్రమ్ స్టిక్స్ కానివ్వండి, chicken popcorn, chicken nuggets, pizza base, momos అన్నీ రెడీమేడ్ ఐటమే దొరుకుతుంది. కాకపోతే రెడీమేడ్ హెల్త్కి మంచిది కాదు కదా, కాస్త తక్కువ తింటే బాగుంటుంది.
అవి. ఇది నేను పౌడర్ అయితే తెచ్చుకున్నా. అదిగోండి, ఇలా ముక్కలు పట్టేలాగా బాగా కలిపి పెట్టినాను. దీన్ని ఒక వన్ అవర్ మ్యారినేట్ ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి, వన్ అవర్ తర్వాత మ్యారినేట్ చేసిన చికెను ఇది పెట్టుకొని ఫస్ట్ కడాయి ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. మిగతా ప్రాసెస్ చేసేలోపు డీప్ ఫ్రై చేయడానికి ఇది ఆయిల్. ఈ ఆయిల్ వేడయ్యేలోపు నేను మిగతా ప్రాసెస్ ఏమనేది చెప్తాను. ఇప్పుడు ఇది బ్రీడింగ్ మిక్స్ ఉంది కదా, ఈ మిక్స్ని తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్
మైదా మిక్స్
ఇదిగోండి ఇలా ఉంటుంది ఈ బ్రీడింగ్ మిక్స్. ఇది ఇది ఒక టూ టేబుల్ స్పూన్స్. ఈ టేబుల్ స్పూన్స్కి మనం మైదా యాడ్ చేసుకోవాలి. మైదా మైదా పిండి ఉంటుంది కదా, మైదా యాడ్ చేసుకోవాలి. మైదా ఇది టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాం కాబట్టి ఇది ఫైవ్ టేబుల్ స్పూన్స్ దాకా తీసుకోవాలి. అది కొద్దిగా పడుతుంది ఏది బ్రీడింగ్ మిక్స్. ఇదైతే ఫైవ్ టేబుల్ స్పూన్స్ దాకా, కాస్త ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు, అది వేసుకుంటేనే కాస్త క్రిస్పీనెస్ వస్తుంది. ఇంకా దీంట్లో ఎటువంటి స్పైసెస్ కలపాల్సిన అవసరము లేదు. ఇదే బాగా కలుపుకోవాలి, ఈ పౌడర్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్ని బాగా మిక్స్, దీంట్లో ఈవెన్ సాల్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదు, మొత్తం ఆటోమేటిక్గా ఆల్రెడీ అన్నీ ఉంటాయి ఇందులో. ఇదిగోండి కలుపుకొని ఆ పౌడర్ మిక్స్, మైదాను ఆ బ్రీడింగ్ పౌడర్ అంతా కలిసేలా కలుపుకొని, ఇవి వచ్చేసి చిల్డ్ వాటర్, అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లనీళ్ళు చల్లనీళ్ళు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ చికెన్ని దీంట్లో ఒకసారి డిప్ చేసి చిల్డ్ వాటర్లో డిప్ చేసి మళ్ళీ పిండి పట్టించి డీప్ ఫ్రై చేసామన్నమాట. ఫస్ట్ నేను చిన్నది ఇది చిన్న డ్రమ్ స్టిక్, చిన్న పాప్కార్న్, ఇదేమంటారు లాలీపాప్ ట్రై చేస్తాను. ఎక్కువ ప్రెస్ చేయను, ఎందుకంటే ఎక్కువ ప్రెస్ చేస్తే ఇదే పైన లేయర్ అంతా ఇదే గట్టిగా ఉంటుంది అని నా డౌట్. అందుకే ఎక్కువ ప్రెస్ చేయకుండా ఇదిగోండి ఇట్లా జస్ట్ ఒకసారి అద్ది మళ్ళీ ఒకసారి మాట ఇలా షేక్ చేయాలి. ఒకసారి చికెన్ షేక్ చేసినప్పుడు ఇక్కడ ఇది వస్తుంది కదా, లేదు ఇది
మధ్యలో గ్యాప్ గ్యాప్ ఫుల్గా అలా గ్యాప్ గ్యాప్.
గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను, ఎందుకంటే మొత్తం లోపల నుంచి ఉడకాలి కాబట్టి గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెడుతున్నా. ఇప్పుడు వచ్చేసి డ్రమ్ స్టిక్ ట్రై చేద్దాం. యాక్చువల్లీ వన్ టైమే చాలు డిప్, కాకపోతే నేను కొంచెం లేయర్ బాగా రావాలనే ఉద్దేశంతో టూ టైమ్స్ డిప్ చేస్తున్నాను. గోల్డ్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా డీప్ ఫ్రై గోల్డ్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలాగైతే వచ్చినాయి. టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. దాదాపు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే మ్యాచ్ అయిపోయింది. దీనిపైన కాస్త ఇది వేసుకొని టేస్ట్ చేద్దాం.
కారం వేసుకోవాలి.
వీటిని టేస్ట్ చేస్తున్నారు. ఇదిగోండి, లేయర్స్ రాలేదు, కాకపోతే టేస్ట్ అయితే దగ్గర దగ్గరే ఉంది అని. ఎట్లుందిరా ఏమజ్జి, టేస్ట్ ఎట్లుంది?
సేమ్ సేమ్ ఉంది, బాగుంది.
సేమ్ వచ్చింది, కాకపోతే లేయర్ రాలేదంతే.
అంతే, కానీ బాగుంది.
వేడిగా ఉంది. చిన్న ఓపెన్ అయింది. ఉడికింది.
మ్మ్. టేస్ట్ అయితే సేమ్ ఉంది, జస్ట్ రెడ్ కలర్ రాలేదు. ఈ లేయర్స్ మామూలు దాంట్లో వచ్చినట్టు లేదు, కానీ టేస్ట్ అయితే యాజ్ it is ఉంది. మ్మ్.
ప్రతి కళ ఆ కళని కనేవాడిలాగా వినూత్నమైనది.
వీడియో నచ్చితే లైక్ చేయండి. జీ
అయినా అన్ని.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు చికెనేనా అక్క, చికెనే చేసావా అంటారా? కాదు, నార్మల్ కూడా చేశాను. కాకపోతే సండే కాబట్టి కొద్దిగా చికెన్ తెచ్చుకొని ట్రై చేసినాం అంతే. ఇదిగోండి పీసెస్. బాయ్.